హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. భీష్ముని గురించి మనం తెలుసుకుందాం మాస్టర్స్. భీష్ముడు అనే పేరు దేవవ్రతుడికి రెండో పేరు అయినా అది మనందరికీ తెలిసిన ప్రసిద్ధమైన పేరు. భీష్ముడంటే ఒక భయంకరుడని అర్థము. ఏ విధముగా ఇతను భయంకరుడు? దేవవ్రతుడు తన తండ్రి మనో బాధను తీర్చడానికి రాజ్యాధికారాన్ని విడిచిపెట్టి వివాహాన్ని కూడా చేసుకోనని భీష్మమైన ప్రతిజ్ఞ చేసిన మీదట భీష్ముడనే పేరు స్థిరపడిందని అందరూ చెప్తారు. కానీ ఉన్నతోన్నతమైన పదవిని విడిచిపెట్టడము, కామాన్ని సహిస్తూ వివాహానికి దూరంగా ఉండటము, ఈ రెండు కూడా చాలా దొడ్డ ప్రతిజ్ఞలే. అయితే అవి ఎవరికి భయాన్ని పుట్టిస్తాయి? అది ఎంత కష్టమైన ప్రతిజ్ఞ చేశాడని మనం అనుకుంటాం. కానీ దానివల్ల భయం ఎందుకు కలుగుతుంది? తండ్రి చెప్పకుండానే ఆయనకు కావలసింది చేసిన వైనములో రాముడితో భీష్ముణ్ణి సరిపోల్చవచ్చు. కానీ రాముణ్ణి భీష్మవ్రతము చేపట్టాడని ఎవరూ అనలేదు. రాముడు రాజ్యాధికారాన్ని వదిలిపెట్టాడు. 14 ఏళ్ళు అడవుల్లో ఉండటం వలన ప్రజలకు దూరం కావడంతో దగ్గరగా ఉన్న రాజునే ఎక్కువగా ప్రేమించడం జరుగుతుంది కనుక రాజ్యాధికారము శాశ్వతంగానే పోయే అవకాశం కూడా ఉంది. భీష్ముడు ఏళ్లతో ప్రమేయం లేకుండా శాశ్వతముగానే సింహాసనానికి, రాజ్యంలోనే సింహాసనానికి దగ్గరగా ఉంటూ కూడా దూరంగా ఉన్నాడు. ఇది రాముడు చేసిన దానికన్నా చాలా దుష్కర్మమైన పని. మరి దేవవ్రతుణ్ణి భీష్ముడిని ఎందుకంటారు? భీష్ముడు 21 సార్లు నేల మీద క్షత్రియులు లేకుండా చేసిన పరశురాముణ్ణి ఓడించిన దిట్ట. తమ్ముడు విచిత్ర వీర్యుడికి పెళ్లి చేద్దామని కిరాచక కన్యల స్వయంవరానికి తానే వెళ్ళాడు. అతని కోసము ఇతను వెళ్ళడమేమిటి? ఒట్టు తీసి గట్టు మీద పెట్టి మరి ఎలా వచ్చాడబ్బా అని అక్కడ వారందరూ ముక్కు మీద వేలేసుకున్నారట. స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ గడ్డి పరకల మాదిరిగా తీసేసి రాజకన్యల్ని రథం మీద ఎక్కించుకుని తెస్తూ ఉంటే అడ్డుపడ్డ రాజుల్ని మట్టి కరిపించాడు. ఆ ముగ్గురు రాజకన్యల్లో అంబ అనే పెద్దమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందామని ఉబలాటపడి వచ్చిన సాల్వుణ్ణి కూడా భంగపరిచి ప్రాణాలతో విడిచిపెట్టాడు. అప్పుడేమీ కిక్కురుమనని అంబ తీరా ఇంటికి వచ్చిన తర్వాత తన ప్రేమ కథను చెప్పి సాల్వుడి దగ్గరికి పంపించమని అడిగింది. సరే, అంబిక అంబాలికని ఇద్దరిని విచిత్రవేణికిచ్చి పెళ్లి చేశారు. అతనేమో ఆ వ్యామోహంలో మునిగిపోయి రాజ యక్ష రోగాన్ని తెచ్చుకుని 7 ఏళ్లలోనే చనిపోయాడు. మరి ఇద్దరు అన్నదమ్ముల్లో ఒకతను ముందే చనిపోయాడు. మరి అతను పోయిన తర్వాత సత్యవతి భీష్ముని అంబిక అంబాలికలతో కాపురం చేసి పిల్లలు కనమని చెప్పిందంట. భీష్ముడి తల్లి వాళ్ళిద్దరినీ నువ్వే వివాహం చేసుకోమని పిల్లలు కనమని చెప్పిందట.
మరి ఆ ధర్మానికి కట్టుబడిన వాడు కనుక ఆ పనికి అతను ఒప్పుకోలేదు. ముందే ప్రతిజ్ఞ చేసి ఉండడం వల్ల దానికి భీష్ముడు అంగీకరించలేదు. అంబ వెళ్ళడం అయితే వెళ్ళింది కానీ, అంటే ముందు ప్రేమించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళింది కానీ ఆవిడని పెళ్లి చేసుకోవడానికి అతను ఒప్పుకోలేదు. ఆ ప్రేమించిన వ్యక్తి భీష్ముడు తీసుకొని వెళ్ళిన నిన్ను నేను ఎలా పెళ్లి చేసుకుంటానని అతను భయంతోనూ అటు ఇటు ఆమె ప్రేమను కాదన్నాడట అతను ఆవిడ ప్రేమించిన వ్యక్తి. మరి ఆవిడ రెండు వైపులా కూడా చెడిపోయింది కాబట్టి భీష్ముడి మీద కక్ష కట్టి పరశురాముడి సాయాన్ని కోరిందట. మరి క్షత్రియులందరినీ పనిగట్టుకోమని మరీ నాశనము చేసిన పరశురాముని ఓడించిన జగజట్టి భీష్ముడు. అంబ దెబ్బతిన్న పాముకి మళ్ళీ కసితో తపస్సు చేసింది భీష్ముడి మీద. మరి శివుడు వరాన్ని పొంది చితిలో ఆ శరీరాన్ని ఆహుతి చేసుకొని ద్రుపద మహారాజుకు కూతురిగా పుట్టింది. మగపిల్లవాడు కావాలనుకుంటే అమ్మాయి పుట్టిందని పట్టుదల కొద్దీ ఆ అమ్మాయికి శిఖండి అని పేరు పెట్టి మగదుస్తులు వేసి మగవాడిగా పెంచడమే కాకుండా హిరణ్యవర్మ కూతురికిచ్చి పెళ్లి కూడా చేశారు. పెళ్లి కాగానే అసలు విషయం బయటపడింది. మామగారు అగ్గి మీద గుగ్గుల మీద దండెత్తడానికి వస్తున్నాడని తెలిసి శిఖండి ఒక వనములోకి పారిపోయింది. ఆ వనాన్నే స్థూలాకర్ణుడనే యక్షుడు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని దగ్గర తన గోడు చెప్పుకుంది. గండం గడిచేంత వరకు నా మగతనాన్ని నీకు బదలాయిస్తాను, నీ ఆడతనాన్ని నేను భరిస్తాను. మీ మామగారు తృప్తిపడి వెళ్ళిపోగానే తిరిగి నా పుంసాన్ని నాకు ఇచ్చేద్దుగానిలే అని ఆ ఒడంబడికను చేసుకుని శిఖండిని మగవాడిగా చేశాడు సునాకర్ణుడు. స్త్రీగానే అతని దురదృష్టం కొద్దీ అతన్ని చూడ్డానికి యక్షులరాజు కుబేరుడు వచ్చాడు. సునాకర్ణుడు సిగ్గుపడుతూ ఎదురుగా రాకపోయేసరికి కోపంతో ఇలా స్త్రీగానే ఉండిపో అని కుబేరుడు అతన్ని శపించాడట. అంబకి సాయం చేశాడు కదా. మరి అతను వచ్చి కాళ్ళు వేళ్ళ పడగానే శిఖండి యుద్ధములో చనిపోయిన మీదట నీ వంశం నీకు తిరిగి వస్తుంది. శిఖండి ఎప్పుడైతే చనిపోతుందో అప్పుడు నువ్వు మగవాడి కింద మారిపోతావు అని ఆ శాప విమోచన కలిగించి కుబేరుడు వెళ్ళిపోయాడు. ఆ విధముగా శిఖండి మొదట స్త్రీగా ఉండి తర్వాత మగాడిగా మారిపోయాడు. మరి పెళ్లి సత్యవతితో కాగానే సంతోషించిన అంటే భీష్ముడు తండ్రి గంగాపుత్రుడైన భీష్ముడికి స్వచ్ఛంద మరణము వరాన్ని ఇచ్చాడనమాట. తన తండ్రి నువ్వు ఎప్పుడు చనిపోవాలనుకుంటే అప్పుడే నీకు మరణం సంభవిస్తుందన్న ఒక వరాన్ని ఇచ్చాడు భీష్ముడి తండ్రి. తాను ఇష్టపడితే గాని తనకు చావు రాదంటే ఇలా అతనికి చావు ఎలా వస్తుంది? తనకు తాను చావాలని ఎవరు కూడా కోరుకోరు కదా. కానీ భగవంతుడు ఆ ఘటన అఘటన సమర్థుడు. ఎన్నెన్ని వరాలనైనా పొందని చావు ఏదో ఒక విధంగా ప్రతి ఒక్కరికి వచ్చే తీరుతుంది.
మరి హిరణ్యకశిపుడు తాను గాలిలో కానీ, నేల మీద కానీ, నిప్పులో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, కత్తులతో కానీ, కటారులతో కానీ, జంతువుల చేత కానీ చావకూడదని వరం పొందాడు కదా. మరి ఏమైంది? నరుడు సింహము గాని రూపముతో ఉన్న గడప మీద కూర్చుని తొడల మీద పండబెట్టుకొని గోళ్లతో చీల్చి మరీ చంపడము జరిగింది నరసింహ అవతారంలోని. మరి అలాగే స్వచ్ఛంద మరణమున్న భీష్ముడు మనిషిగానే పుట్టాడు కనుక చావు రావాల్సిందే. మరి దానికి మార్గాన్ని అతనే ఏర్పరచుకున్నాడు. భీష్ముడికి ఒక వ్రతం ఉంది. స్త్రీని కానీ ముందు స్త్రీగా ఉండి తరువాత మగవాడిగా మారిన వాణ్ణి కానీ, స్త్రీ పేరు పెట్టుకున్నవాణ్ణి కానీ, స్త్రీ రూపమున్న వాణ్ణి కానీ ఎదురుగా చూస్తే అతని బాణాన్ని వేయడమే మానేస్తాడు. నిజానికి చైతన్యానికి స్త్రీ పురుష తేడా ఉండదు. అలా వేరుతనాన్ని చూడడమే అహంకారం అంటే. అంటే ఇక్కడ మనకి స్త్రీ వేరు, పురుషుడు వేరు, అక్కడ లింగ భేదం అన్నది లేదు అని చెప్తున్నారు. కానీ ఆ చైతన్యానికి ఆ స్త్రీ పురుష అనే భేదము లేదట అసలు. కానీ దాన్ని వేరేగా చూడడమే అహంకారము. మరి ఏ రోజుకు ఆ రోజు 10,000 మందిని చంపుతూ భీకరమైన యుద్ధాన్ని చేస్తున్న భీష్ముడి దగ్గరికి ఒకరోజు రాత్రి ధర్మరాజు వెళ్ళి, మీరెలా చనిపోతారు నువ్వే చెప్పాలి అని వింతైన కోరిక కోరాడట ధర్మరాజు వాళ్ళ తాతగారి దగ్గరికి వెళ్ళి, భీష్ముడి దగ్గరికి వెళ్ళి. అప్పటికే చాలా విసుగెత్తిపోయి ఉన్న భీష్ముడు అన్నాడట, శిఖండిని అడ్డు పెట్టుకుని అర్జునుడు బాణాలు వేస్తే నేను ప్రతిగా బాణాలు వేయను, కనుక నేను పతనమే పోతాను. ఆ శిఖండిని మీరు అడ్డుగా పెట్టుకుంటే నేను బాణం వేయను, నేను చనిపోతానని చెప్పాడట ధర్మరాజుకి. మరి తన చావును తానే తెచ్చుకున్నాడు. అలా బాణాలు గుచ్చుకోగానే అంపశయ్య మీదనే పడుకొని ఇంకా కొన్నాళ్ళు బతికే ఉన్నాడు. చివరికి యుద్ధమైపోయిన తరువాత అందరినీ చంపిన పాపానికి కుమిలిపోతూ ఉన్న ధర్మరాజును తీసుకుని శ్రీకృష్ణుడు ఎదురుగా కూర్చుని ధర్మాలను చెప్పించాడు భీష్ముడి చేత. మరి భీష్ముడు బాణాలు వేస్తారు, అంపశయ్య మీద పడుకున్నాడు. పాండవులందరూ, కృష్ణుడు భీష్ముడి దగ్గరికి వచ్చాడు. ఆ పని చేసిన తరువాత ఎదురుగా శ్రీకృష్ణమూర్తిని చూస్తూ అప్పుడు అక్కడ విష్ణు సహస్రనామం చెప్పాడనమాట భీష్ముడు. అందుకే ఆ రోజు మనం విష్ణు సహస్రనామం భీష్మ ఏకాదశి రోజు అది ఆవిర్భావం జరిగింది. మరి పాండవులకు జయము విషయములో భీష్ముడంటేనే భయమట. మరి ఎక్కడుంది అసలు భీష్మత్వానికి మూలము? ఐదుగురు పాండవులు 5 పంచభూత తత్వాలకు ప్రతినిధులు. ధర్మరాజు శాంతాకారానికి ప్రతీక, భీముడు ప్రాణవాయు బలానికి ప్రతీక, అర్జునుడు మనో నిగ్రహానికి ప్రతీక, నకులుడు సమప్రవాహానికి ప్రతీక, సహదేవుడు ఘనమైన దమానికి ప్రతీక. ఈ శాంతము, మనోనిగ్రహము మొదలైన వాటన్నిటికీ అహంకారం అంటేనే భయము. అదే మానవ మాతృలందరికీ తాత లాంటిది. అహంకారం నుంచే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే విషయాలు మనసుని పుట్టిస్తూ ఉంటాయి అహంకారం వల్లనే. మరి అహంకారం నెత్తికెక్కితే ఎంతెంతటి వాడైనా, మంచి గుణం ఉన్నవాళ్ళైనా సరే మట్టి కరిచిపోవలసిందే. మనస్సు అదుపులో ఉండనే ఉండదు, ఇంద్రియాలు అదుపు తప్పుతాయి అహంకారం అన్నది ఉంటే. మరి అందుకోసమే ధర్మరాజాదులకు భీష్ముడంటే భయము. మరి మనం ఇంతకు ముందే భీష్ముడు అహంకార చైతన్యం అని చెప్పుకున్నాము. మరి జోదములో ద్రౌపదిని గెలుచుకుని దుర్యోధనుడు దుశ్శాసనుడి చేత జులుము చేయించడానికి సిద్ధమైనప్పుడు అంతటి భయంకరుడైన పేరున్న భీష్ముడు అసలు అది కిక్కురు మనకుండా ఊరుకున్నాడు. అంటే అది తప్పు నాన్న అని అలా చెయ్యొద్దని కూడా అక్కడ చెప్పలేదు. సింహాసనాన్ని కాపాడడానికి వ్రతం పూనితే మాత్రము అధర్మం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడము, నామమాత్రంగా మంచి చెప్పి ఊరుకోవడము ఎంతటి యోధుడికైనా భయపెట్టగలిగే ఇతనికి తగనే తగదు. అక్కడ దుర్యోధనుడికి ఏదో చెప్పాడు, ఇంతే ఊరుకున్నాడు, అది కరెక్ట్ కాదు అక్కడ. మరి ఇతను ధర్మాలన్నీ తెలిసినవాడే కదా, ధర్మాలను చెప్పగలిగిన వాడే. వినకపోతే మరి చెవి మెలిమి పెట్టి చెప్పాలి కానీ మరి కాపాడమంటే సింహాసనం మీద ఉన్నవాడిని కాపాడడం మాత్రం కాదు. రాజ్యము ధర్మపరంగా ఉండాలంటే సింహాసనం మీద ఉన్నవాడు కూడా ధైర్యంగా ఉండాలి. సింహాసనం మీద అధర్మపరుడుంటే అతన్ని కాపాడడం చాలా అపరాధము. కానీ దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు, కర్ణుడు ఒక పక్క అలా ప్రవర్తిస్తూ ఉన్నా సరే వాళ్ళని కట్టడి చేయలేదంట భీష్ముడు. మరి ద్రోణుడు అంటాడా ఒక ఉద్యోగి అతను. మరి అలాంటి భయాలన్నీ భీష్ముడికి ఉన్నాయి. కానీ భీష్ముడు వాళ్ళందరికీ తాతే కాదు, అతని మాట అంటే అందరికీ హడలు. దుర్యోధనుడికి ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే ఈ కురువృద్ధుడు అంతకన్నా మించి మరి ఏం చెయ్యలేడు. అప్పుడైనా ధర్మము ఎటువైపు ఉందో తెలిసిన ధర్మవేత్త పాండవుల వైపుకు వెళ్లకుండా దుర్యోధనుడు కొమ్మే పట్టాడు. మరి అందుచేతనే భీష్ముడు ధర్మాన్ని కాదని తన ప్రతిజ్ఞ మిన్న అనుకొని ఈ యుద్ధము వెనక ఉన్న మానసికము ఆధ్యాత్మికమైన స్వరూపాన్ని చూస్తే భీష్మమైన అహంకారమే బుద్ధిమంతులైన పాండవుల ధర్మ ప్రవర్తనకు గండి కట్టడానికే ఎదురై నిల్చుని అర్థమవుతుంది. అదే అంతస్తులో ఆత్మ చైతన్య సామ్రాజ్యానికి తిరిగి స్థాపించడానికి ప్రయత్నము చేసే అంతఃశక్తుల గుండెల్లో అతి గుబులు పుట్టిస్తూ ఉండేది.
మరి పతాంజలి చెప్పిన అస్మిత అనే క్లేశము ఇదే. అస్మి అంటే నేనున్నానని అర్థము. దాని భావమే అస్మిత. లోపలున్న భగవంతుడి ప్రతిబింబమైన ఆత్మను మర్చిపోయి తనను శరీరము మనసులకు సంబంధించిన పరికరాలతో ఒకటిగా అనుకోవడమే అహంకారము. ఇదే కురువృద్ధ తత్వము. అంటే అసలైన లోపల ఉన్న ఆ పరమాత్మను మర్చిపోయి బయట బాహ్యం వైపే దృష్టిని పెట్టాడు భీష్ముడు. మరి దీనికి మామూలు అర్థము కౌరవుల్లో పెత్తనమున్నవాడని, కానీ అసలైన అర్థము సృష్టి మొదలైన దగ్గర నుంచి అనాదిగా ఉంటూనే ఉన్న ప్రాపంచికత్వము. మొత్తము సృష్టి అంతా ఇతని వ్యక్తిగతమైన బలం మీదనే ఆధారపడి ఉంది. ఎప్పుడూ మారిపోతూ ఉండే మన ఆలోచనలు, ఇంద్రియాల అనుభవాలు అనే వాటి వెనుక మారకుండా ఉండే చైతన్యము తాలూకా ఏకత్వమే అహంకారము. నేను ఆలోచిస్తున్నాను, నేను రాస్తున్నాను, నేను వింటున్నాను, నేను బాధపడుతున్నాను, నేను దుఃఖిస్తున్నాను అనే రకరకాల మార్పుల వెనుక వాటన్నిటికీ కర్త అయిందే అహంకారము. అంటే ఇక్కడ నేను నిజానికి ఈ ఆలోచనల కన్నా వేరైన వాడే. కళ్ళు చూడలేనప్పుడు కళ్ళను మాత్రమే అంధత్వం అనవలసింది పోయి నేను అంధుణ్ణి అంటే ఇక్కడ నేను అన్నది పోవాలి అని చెప్తున్నారు. మరి ఈ అహంకారం చనిపోవాలంటే కళ్ళు మూసుకొని లోపలికి చూపును తిప్పి అక్కడున్న మహా చైతన్యాన్ని తదేకముగా ధ్యానము చేయాలి. ఆ చైతన్యంతో ఒక్కటైపోవాలి. భీష్ముడు శ్రీకృష్ణమూర్తిని ఎదురుగా చూస్తూ ఆ మూర్తిని ధ్యాన పదములో ఉంచుకునే ప్రాణాలను వదిలిపెట్టాడంటే ఇదే అర్థము. అహంకారాన్ని జయించాలంటే ధ్యానం ఒక్కటే మార్గము, లేకపోతే అహంకారము చావనే చావదు. మరి ఆ పరమాత్మను చూస్తూ అతను ప్రాణాలని వదిలిపెట్టేశాడు. అదే భీష్మ ఏకాదశి అనే రోజు కూడా ఆవిర్భావం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ ధ్యానం చేద్దాం మాస్టర్స్. Thank.